నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. మనతో పాటుగా ఉన్నారు తరుణి ఆర్గనైజేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ మమతా రఘువీర్ గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మమతా గారు, ఇప్పుడు భార్యాభర్తలకి ఇష్టం లేకపోయినప్పటికీ కలిసి ఉండాలి, కాపురం చెయ్యాలి అనే మాట బలవంతం చేయడం అనేది కోర్టులు చేస్తాయా, చేయొచ్చా అలా?
మన చట్టం ప్రకారము చేస్తాయండి. ఎందుకంటే నేను చెప్పినట్లుగా ఒక చట్టంలో హిందూ మ్యారేజ్ యాక్ట్లో వాళ్ళకి కొంత వివాహ అంటే తమ దాంపత్య హక్కుల పునరుద్ధరణ అని ఉంది. దాని ప్రకారం ఏంటంటే నీకు భర్త నాతో కాపురం చేయట్లేదు, లేకపోతే భార్య నాతో కాపురం చేయట్లేదు, అప్పుడు కాంజుగల్ రైట్స్ నావి ఇవైపోతున్నాయి కాబట్టి అవి పునరుద్ధరించండి అని కోర్టుకు వెళ్ళచ్చు. అప్పుడు కోర్టు ఆర్డర్ ఇవ్వచ్చు, మీరు కలిసి ఉండాల్సిందే, కలిసి ఉండకపోతే ఒకవేళ అది 1 year అయినా అమలు కాకపోతే శిక్షలు కూడా వేయచ్చు. సో అలాంటి అవకాశం ఉంది. అందుకనే మోస్ట్ ఆఫ్ the time ఎప్పుడైనా భార్యలు గృహహింస చట్టమో 498Aనో పెట్టి కోర్టులకు వెళ్ళంగానే భర్తలు ఈ కాంజుగల్ రైట్స్ దీని మీద వాళ్ళు వేస్తున్నారు, పునరుద్ధరించండి అనేసేసి రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటారు, దాని కింద వాళ్ళు వేసుకుంటున్నారు. సో అదొక ఫార్స్ అయిపోయింది. అంటే భార్య వేసింది కాబట్టి కేసు, భర్త ఏమంటున్నాడు, నేనేం హింస చేయలే, నా దగ్గర రమ్మనండి, నేను కలిసి కాపురం చేస్తా. దాంట్లో ఆర్డర్ ఇచ్చారనుకోండి కోర్టు, ఈ అమ్మాయి అంత హింస ఉన్నా కూడా వెళ్ళి భర్తతో కాపురం చేయాల్సిందే అంటే కోర్టు ఇక్కడ బలవంతం పెడుతున్నట్టే. అలాగనే చాలా చోట్ల కంటెస్టెడ్ విడాకుల్లో భార్య కానీ భర్త కానీ వేసినప్పుడు వాళ్ళు అదర్ పార్టీకి ఇన్ఫార్మ్ చేస్తారు.
ఓకే.
వాళ్ళు వచ్చాక దీనికోసం కౌన్సిలింగ్ నిర్వహించమంటారు. 3-4 కౌన్సిలింగ్ సెషన్స్ ఇలాగా డిలే చేస్తారు. అక్కడ కూడా వాళ్ళని కన్విన్స్ చేసేది ఏంటి, మీరు కలిసి ఉండాలి అనేది. అంటే ఈ పద్ధతిని ఒక విధంగా హక్కులని హరిస్తున్నాయి అని చాలా మహిళా సంఘాలు కానీ, తర్వాత ఉమెన్ రైట్స్ మీద పనిచేసే వాళ్ళు కానీ కంప్లైంట్ చేస్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారు అంటే, భర్తలు తాము ఖచ్చితంగా తమ భర్తగా నిర్వర్తించాల్సింది ఏది నిర్వహించకుండా మళ్ళీ ఈ కేసులు వేయంగానే కావాలని వీళ్ళని ఇరికించడానికి ఈ రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ని ఉపయోగించుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు, కోర్టులు ఆర్డర్ ఇస్తున్నాయి, అవి కరెక్ట్ కాదు అనేది చెప్తున్నారు. దానివలన ఆ అమ్మాయి తన హక్కుల్ని ఇంకా కూడా కోల్పోతుంది. తన న్యాయం కోసం తను పోరాడడానికి ఏదైతే గృహహింస కింద కానీ హింస కింద కానీ పెట్టుకుందో, లేకపోతే వరకట్న హింస కింద పెట్టుకుందో కేసులు, వాటిల్లోంచి ఆ అమ్మాయికి ఏమీ రిలీఫ్ దొరకకుండా మధ్యలో ఈ కేసు కూడా చూడాల్సిన అవసరం వస్తుంది. ఈ కేసులో కూడా ఆమె తిరగాల్సిన పని పడుతుంది. అండ్ ఒకవేళ ఆర్డర్ ఇచ్చారనుకోండి, కలిసి ఉండాల్సిన ఇది వస్తుంది. సో ఆ విధంగా మన కోర్టులలో మనకి అంటే క్లాష్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఈమె ఒక పక్క తనకి ఈ పెళ్లిలో ఇంత హింస జరిగింది, నాకు ఇంత అబ్యూస్ జరుగుతోంది అని ఒక పక్క కోర్టులలో అదే కోర్టులలో కేసు వేసుకుంటే, ఇంకో పక్క భర్త అదే కోర్టులలో నేను దాంపత్య హక్కులు నావి హరించబడ్డాయి అని ఇంకోటి కేసు వేసుకోవడం. సో ఇలాంటి వాటి వలన ఏమవుతుంది అంటే డిలే ఆఫ్ the justice, తర్వాత డినైల్ ఆఫ్ the justice అవుతుంది. తర్వాత ఇంకొకటి attitude of the legal fraternity. ఏదైతే జడ్జెస్ ఉన్నారో, ఎందుకు విడాకులు, ఎందుకు నీకేమైంది, ఇప్పుడు పోలీసు ఉన్నారు, నువ్వు వెళ్ళంగానే నాకు ఇలా పడట్లేదు భర్తతోటి ఇలా చేస్తున్నాడు అంటే నువ్వేం చేసావో అదర్ పార్టీని పిలవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో పర్సనల్గా మాట్లాడడం, తర్వాత అక్కడ అవినీతికి ఆస్కారం. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ అమ్మాయినే తిట్టడం, నువ్వు ఎందుకు వచ్చావు అసలు, నీదే అంతా తప్పు. నేను చాలా కేసుల్లో జడ్జెస్సే డైరెక్ట్గా అమ్మాయిల్ని, ఆ స్త్రీలను తిట్టడం కూడా చూసా.
ఓకే.
నీ తప్పే అది, ఏం లేచి వంట చేయలేవా, నువ్వు ఎందుకు చూడట్లేదు, నువ్వు నీ బాధ్యత ఎందుకు చేయలేదు, ఇలా అంటే వాళ్ళ పర్సనల్ విషయాల్లో అది లీగల్ ప్రొఫెషనల్గా లీగల్గా జరగాల్సిన అంశాలు కాకుండా వాళ్ళ పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవడం, లేదు అంటే ఎదురు అదర్ పార్టీకి హెల్ప్ చేయడం, అదర్ పార్టీని సపోర్ట్ చేయడం, ఇలాంటివి యాక్చువల్లీ నాన్ జడ్జిమెంటల్గా జరగాలి ఈ ప్రాసెసెస్ అన్నీ, అలా జరగట్లేదు. సో దానికి చాలామంది అక్కడ ఉన్న కోర్టు ప్రొసీజర్స్లో ఉన్న వాళ్ళు, అడ్వకేట్స్ అందరూ కూడా సహకరిస్తారు. అందుకే చాలామంది ఆడవాళ్ళు మా అడ్వకేట్ అమ్ముడుపోయారండి, మా అడ్వకేట్ మా మాట వినట్లేదండి, మా అడ్వకేట్ మార్చుకొని ఇవ్వట్లేదు, అలా అయిపోయిన కేసు మార్చుకోవడానికి. ఇదే ఫారిన్ కంట్రీస్లో అయితే చాలా అబ్లిగేషన్స్ ఉంటాయి ఒక ప్రొఫెషనల్కి. నువ్వు డాక్టర్ అవ్వు, అడ్వకేట్ అవ్వు, ఇంకోటి అవ్వు, చాలా అబ్లిగేషన్స్ ఉన్నాయి. వాళ్ళు భయపడతారు క్లయింట్స్ తోటి, అమ్మో మా క్లయింట్ ఏం కంప్లైంట్ చేస్తుందో. ఇక్కడ మనం కంప్లైంట్ చేయడానికి ఏం ఉండదు, వాళ్ళు సరిగ్గా ప్రొఫెషనల్గా పనిచేయకపోయినా మనం కంప్లైంట్ చేయడానికి అనేది ఉండదు. ఈ మధ్య ఒక కేసులో అలానే ఒక డిస్ట్రిక్ట్ జడ్జి మీద కంప్లైంట్ అయితే ఆ హైకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. అలా అది వేరే కేసు అనుకోండి, విడాకులకు సంబంధించిన కేసు. కానీ అంత మనకి జడ్జెస్ మీద కానీ, అడ్వకేట్స్ మీద కానీ, లీగల్ ప్రొసీజర్ మీద కానీ మనం కంప్లైంట్ చేయడానికి అవకాశాలు లేవు. సో ఆ అవకాశాలు కూడా కల్పిస్తేనే అప్పుడు న్యాయం అనేది ఈజీగా జరగడానికి వీలవుతుంది. ఎందుకు డిలే చేశారు ఈ కేసులో అని అడగగలగాలి.
అవును.
ఇది దీనివలన ఎన్నో ప్రాణాలు, ఇప్పుడు ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు అందరూ నష్టపోతున్నారు.
5 ఏళ్ళు 7 ఏళ్ళు విడాకులకి పట్టడంతో ఈ ఉన్న డబ్బంతా కూడా వాళ్ళ అభివృద్ధికి ఖర్చు పెట్టే బదులు, పిల్లల అభివృద్ధికి ఖర్చు పెట్టే బదులు ఈ కోర్టులు కేసులకి ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. చాలామంది తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడి ఎంతో కూడబెట్టి, ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి కూడబెట్టి వాళ్ళకి డౌరీగా ఇచ్చేసినవో లేకపోతే కట్న కానుకల్లో ఇచ్చేసినవో మళ్ళీ తిరిగి రావడానికి ఎన్నో ఏళ్ళ కోసం స్ట్రగుల్ అవుతున్నారు. వాటిల్లో 0.01% వీళ్ళకి న్యాయం జరుగుతుంది. అలాంటప్పుడు మనము అంటే ఇద్దరికీ న్యాయం చేసిన వాళ్ళం కాదు. యాక్చువల్లీ ఫ్యామిలీ లాస్లో ఖచ్చితంగా ఇద్దరికి, భార్యాభర్తలు ఇద్దరికీ న్యాయం చేయాలి. ఆ దిశగా మన కోర్టులు, మన అడ్వకేట్లు పనిచేయాలి, మన పోలీసులు. అప్పుడే దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఇవాళ రేపు ఏం వాల్యూ లేదు. కానీ వీళ్ళకి ఇంకో రిసోర్స్ లేదు. ఖచ్చితంగా పోలీస్కైనా వెళ్ళాలి, కోర్టుకైనా వెళ్ళాలి. పోలీస్ అయితే గృహహింస ఇవి చేయలేరు కాబట్టి ఓన్లీ 498A పెట్టిస్తున్నారు. ఇంకా కోర్టులో అయితే అవి ఏళ్లకేళ్ళు నడుపుతున్నారు. ఆ కేసులు కూడా ఫాస్ట్గా చెయ్యట్లేదు. చేయడానికి కూడా ఆస్కారం లేకుండా నెంబర్ ఆఫ్ కోర్ట్స్ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఉమెన్ మీద జరిగే నేరాల్లో 85% మ్యారేజ్ రిలేటెడే. అలాంటప్పుడు దానికి తగ్గన్ని కోర్టులు లేవు మనకి. ఫ్యామిలీ కోర్ట్స్ కానీ ఉమెన్ కోర్ట్స్ కానీ చాలా తక్కువ ఉన్నాయి. బడ్జెట్స్ లేవు, అంతమంది జడ్జెస్ లేరు, వేకెన్సీస్ ఉన్నాయి. అలాగనే వాళ్ళకు ఉండాల్సిన సపోర్టివ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఒక కోర్టుకి కావాల్సిన సపోర్టివ్ ఎన్వైరన్మెంట్ కానీ ఎంప్లాయీస్ కానీ తక్కువ ఉన్నారు.
ఆ ఎన్విరాన్మెంట్ అక్కడ లేదు.
వీటికి బడ్జెట్స్ మళ్ళీ ప్రభుత్వాలే ఇవ్వాలి. సో కోర్టులు మళ్ళీ ప్రభుత్వాల మీదనే ఆధారపడాలి. సో ఇలాంటివన్నీ కూడా చాలా ఫ్యామిలీ కోర్ట్స్లో నేను చూస్తూ ఉంటాను. గంటలు గంటలు నిలబడే ఉండాలి, కూర్చోడానికి కూడా స్పేస్ ఉండదు. ఆడవాళ్ళు కష్టపడి పిల్లల్ని ఎత్తుకుని వస్తూ ఉంటారు. అక్కడ ఏం అట్మాస్ఫియర్ ఉండదు. అదే నేను కెనడాలో ఒక చిన్న కోర్టు, కౌంటీలో కోర్టు చూశాను. ఎంత బాగుంటుందంటే మీకు కోర్టు, ఫ్యామిలీ కోర్టు అది. సో వెళ్ళి అక్కడ పిల్లలు ఆడుకునే ప్లేసు, తల్లిదండ్రులు కూర్చోవడానికి, డిస్కషన్కి rooms, family discussion rooms అని ఉంటాయి.
Counselling rooms sir.
కౌన్సిలింగ్ రూమ్ వేరు, ఫ్యామిలీ డిస్కషన్ అంటే వీళ్ళ మధ్య మళ్ళీ ఇంకేదైనా డిస్కషన్స్ ఉంటే ఏదైనా డిసైడ్ చేసుకోవాలండి.
లాస్ట్ మినిట్లో జరిగే ప్రయత్నం,
మన దగ్గర చెట్ల కింద, అక్కడ కాకా హోటల్స్లో, ఏ గుంపులో ఎక్కడో పోవాలి.
ఓ గుంపులో
టాయిలెట్సే ఉండవు మన కోర్టులలో. అక్కడ అలాంటి ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగా కల్పిస్తారు. Of course number of cases తక్కువ అనుకోండి, మన దగ్గర పాపులేషన్ ఎక్కువ, నెంబర్ ఆఫ్ కేసెస్ ఎక్కువ.
అవును.
బట్ ఉమెన్ రైట్స్ గురించి మాట్లాడే వాళ్ళు ఇలాంటి వాటి మీద కూడా మనం మాట్లాడాలి. ఎందుకు ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నాం? కోర్టుకి న్యాయం కోసం వెళ్ళినప్పుడు న్యాయం ఎప్పుడో వస్తుంది. ఆ ప్రాసెస్లో ఎన్నిసార్లు తిరుగుతున్నారు. నాకు తెలిసి చాలామంది ఆడవాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి తమ హెల్త్ ఖరాబ్ చేసుకున్నారు. ఎందుకు ఖరాబ్ అయింది హెల్త్ అంటే తినడానికి అక్కడ ఏముండదు, బాత్రూమ్ ఉండదు, ఏం ఫెసిలిటీ ఉండదు, సో ట్రావెల్ ఉండదు. ఇప్పుడు నువ్వు కోర్టుకి అన్నిసార్లు ట్రావెల్ చేయాలి, ఆ ట్రావెల్ ఎవరిస్తారు? వీళ్ళే భరించాలి. కోర్టు ఫీ వీళ్ళే కట్టుకోవాలి, కోర్టు అడ్వకేట్లకు ఫీ వీళ్ళే కట్టుకోవాలి. బీద స్త్రీ ఎట్లా చేస్తుంది ఇవన్నీ? సో ఆ దిశగా మనము బీద వాళ్ళకి కూడా న్యాయం అందేటట్లుగా, ముఖ్యంగా స్త్రీలకు అందేటట్లుగా మనం మార్చాల్సిన అవసరం ఉంది.
ఎస్ అండి, thank you so much Mamata గారు. మనం ఇలాంటి ఇష్యూస్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you.
Will meet regularly అండి. Thank you అండి.
Thanks అండి. నమస్కారం.
Thank you.